తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చక్కటి వార్త. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరందరూ ఎంతో ఆదరాభిమానాలతో ఈ యొక్క రాశి ఫలాలకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మీరు చక్కగా సహకరిస్తూ వస్తున్నారు, వీక్షిస్తూ మీ యొక్క చక్కటి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. అయితే కామెంట్స్ రూపంలో మనకు కొన్ని విషయాలు వాళ్ళు తెలియచేయడం జరిగింది. ఎందుకంటే మేము పుట్టిన డేట్ ప్రకారం కూడా చూసుకుంటున్నాము కాబట్టి మేము పుట్టినటువంటి డేట్ అనేటువంటి దాని ప్రకారం కూడా మేము ఎలా చూసుకోవాలి, ఏ రాశి ప్రకారం మేము ముందుకు వెళ్ళాలి అని మాకు నక్షత్రాలు తెలియవు, డేట్స్ మాత్రమే తెలుసు, సంవత్సరాలు తెలియవు అని చెప్తున్నారు. కాబట్టి వీళ్ళందరి యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంత్లో ఏ డేట్ నుంచి ఏ డేటు వరకు కూడా ఉన్నప్పుడు, పుట్టినప్పుడు జన్మిస్తే ఏ రాశికి సంబంధించి ఉంటుందో ప్రస్తుత నవీన కాలానికి ఈ యొక్క సంచార ప్రభావాన్ని గణనలో తీసుకొని తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి చక్కగా మీకు నక్షత్రము రాశి కనుక తెలియజేసినట్లయితే తెలిసినట్లయితే వాటి ప్రకారం ఆ రాశి ప్రకారం మీరు వెళ్ళండి. మాకు నక్షత్రము రాశివి తెలియదండి, కానీ మా పుట్టిన డేట్ ఒక్కటే తెలుసు, దాని ప్రకారం మేము చూసుకొని వెళ్తున్నామంటే ఇప్పుడు నవీకరించి ఆ యొక్క పుట్టిన డేట్ ప్రకారం కూడా మనం రాశి ఫలాలకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేస్తున్నాం. ఇక ఈ సంవత్సరం అనగా ఆగస్టు నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఏడవ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలియజేసుకుందాం. ఇక గురువు మిథున రాశిలో ఇరవయో తారీఖు వరకు శుక్రుడు మిథున రాశిలో, ఇరవై ఒకటో తారీఖు నుంచి శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం, బుధుడు ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ యొక్క సంబంధించినటువంటి కర్కాటక రాశిలోని సంచారం చేస్తున్నాడు. ఇక పదిహేడవ తారీఖు నుంచి రవి మీకు సింహరాశిలో, కేతువు సింహరాశిలో, అలాగే కుజుడు కూడా ముప్పై ఒకటి వరకు కన్యారాశిలో, రాహువు కుంభరాశిలో, అలాగే శని వక్రీకరించి మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా పన్నెండు రాశుల వారికి సంబంధించినటువంటి ఫలితాల గురించి మనం క్లుప్తంగా, అంటే ఏ ఏ రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, మంచి చెడు, మానసిక సంతోషము, ఆందోళన, ఇలాంటి వివరాలు మరియు గ్రహ సంచారాలు అనగా గ్రహాలు మారి మారినటువంటి కారణం చేత ఎటువంటి యోగాలు అవయోగాలు కలుగుతాయనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. పదహారు ఆగస్టు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
ముందుగా తెలియచేసినటువంటి విధంగా వృషభ రాశి వారితో పాటు మే పదమూడు నుంచి జూన్ ఇరవై ఒకటి మధ్యలో పుట్టిన వాళ్ళు వృషభ రాశి వారికి చెందిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు కూడా వృషభ రాశిని మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ వృషభ రాశికి సంబంధించి చూసుకున్నట్లయితే గురువు శుభస్థానంలో, శుక్రుడు కూడాను శుభస్థానంలో ఉండడం అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆనందకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని గడుపుతారు. ముఖ్యంగా ధనపరమైనటువంటి వస్తువులలో మీ యొక్క హోదాని పెంచే విధంగా వస్తువుల కొనుగోలు, దుస్తుల కొనుగోలు అనేటువంటివి శుక్రగ్రహ సంచార ప్రభావంలో కలుగుతాయి. అలాగే రా ధన ధనపరమైనటువంటి రాని బాకీల వసూలు, ధనపరంగా ఏవైనా ఎదురు చూస్తున్నట్లయితే లోన్స్ శాంక్షన్ కావడం కానీ ఇట్లాంటివి గురుగ్రహ సంచార ప్రభావంలో కలుగుతాయి. ఇరవై ఒకటో తారీఖు నుంచి శుక్రుడు యోగదాయకంగా ఉండడము, అలాగే బుధుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల శుక్రుడు యోగిస్తున్నప్పటికీ కూడాను బుధగ్రహ సంచారమే అనుకూలంగా లేకపోవడం, కొత్త వ్యక్తులు పరిచయం అవడం, తద్వారా వారి వారి వలన భవిష్యత్తులో కొంత ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మీ స్నేహ హస్తాన్ని అందివ్వండి. అలాగే ఇతరులకి నమ్మి మీరు డబ్బులు అప్పుగా ఇవ్వడం అనేటువంటిది ఈ యొక్క ముప్పై ఒకటి ఆగస్టు వరకు అనుకూలంగా లేని సమయం. ఇది ప్రధానంగా చోటు చేసుకునేటువంటిది. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు పదహారో తారీఖు మాత్రమే అనుకూలంగా ఉంటుంది. పదిహేడవ తారీఖు నుంచి మీకు అనుకూలంగా లేదు. నిరుద్యోగస్తులు కాస్త మీరు నిరాశ పడవలసినటువంటి పరిస్థితి. అయినా కానీ మొక్కవోని ధైర్యంతో మీరు ముందడుగు వేసి మిగతా గ్రహాల యొక్క అనుగ్రహంతో మీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకోవచ్చు. అయితే ఆల్రెడీ చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రధానంగా ఆందోళనకరమైనటువంటి జీవితం ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగాలు మారాలి, కొత్త ఉద్యోగంలో చేరాలి అనుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఇది సరైన సమయం కాదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కష్టములు వచ్చినా ఆ ఉద్యోగంలో మీరు కంటిన్యూ అయ్యే ప్రయత్నం చేయండి. అలాగే కుజగ్రహ సంచార ప్రభావం కూడా అనుకూలంగా లేదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, తరచూ అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక దశమ రాహువు మరియు లాభశని యొక్క సంచార ప్రభావంలో అనుకున్నటువంటి పనులలో కార్య విజయాన్ని పొందుతారు. కింది స్థాయి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులన్నీ కూడా చక్కదిద్దుకుంటారు. ఏతావాత మేజర్ ప్లానెట్స్ యొక్క అనుగ్రహం, వారి యొక్క శుభ ఫలితాలు మీకు అందివ్వడం ద్వారా మీ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు మిశ్రమం కంటే అధిక శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి బాగా కష్టపడితే తప్ప అనుకున్నటువంటి విధంగా వారు రాణించలేరు. కాబట్టి ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సినటువంటిది. అలాగే దైవానుగ్రహం చేతనే కోరుకున్నటువంటి విద్యా సంస్థలలో మీకు ప్రవేశం లభించే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక వివాహానికి సంబంధించి చేయు ప్రయత్నాల్లో కుటుంబ స్థానం యోగదాయకంగా ఉన్న ఉన్నటువంటి కారణం చేత వివాహ ప్రయత్నాలు చేయండి. అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానపరంగా ఆలోచించేటువంటి వ్యక్తులు ప్రధానంగా ఈ సమయాన్ని వాయిదా వేసుకోవడమే మంచిది. ఆల్రెడీ గర్భాన్ని ధరించినటువంటి మహిళలు వైద్యుల యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ తగు నిర్ణయాలు కనుక తీసుకుంటే చాలా మంచిదనేటువంటి విషయం గమనించుకోవాలి. ఎక్కువగా కష్టపడేటువంటి విషయాలు మీరు నిర్ణయం తీసుకోకూడదు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడైతే కుటుంబ సభ్యులు ఇంతవరకు మిమ్మల్ని దూరం పెట్టారో మళ్ళీ ఆ కుటుంబ సభ్యులు చేరదీయడము, తద్వారా ప్రేమ ఆప్యాయతల్ని వారి ద్వారా పొందడము అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ధనపరమైనటువంటి విషయాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. అలాగే ఇతరత్ర ఏదైనా కానీ ఇతరులతో వ్యవహారాలు జరిపేటప్పుడు మీరు జాగ్రత్తలు పాటించండి. కొత్త వ్యక్తులని మీరు ఎంటర్టైన్ చేయకండి. తద్వారా ఈ మహిళలకి, ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం వలన అధికమైనటువంటి మిశ్రమ ఫలితాలే కలుగుతాయి. అయితే ఈ యొక్క పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ వృషభ రాశిలో జన్మించిన ముప్పై ఒకటో తారీఖు వరకు వృషభ రాశి మరియు మే పదమూడు నుంచి జూన్ ఇరవై ఒకటో తారీఖు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయము వ్యయము మంచి చెడు అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా గమనిక, ఈ యొక్క ఇరవై రెండవ తారీఖు రోజున చతుర్దశి అమావాస్య కలిసినటువంటి రోజు, మహత్తరమైనటువంటి శ్రావణ అమావాస్య. ఈ యొక్క సంబంధించి పురస్కరించుకొని మీ జాతకరీత్యా ఎన్ని పనులు చేస్తున్నా ఆ పనులలో ఆటంకాలు ఎదురవుతున్నా, వివాహాలు కాకున్నా, దాంపత్య సమస్యలు ఉంటున్నా, అలాగే సంతానం కలగకపోయినా, ఎన్ని పూజలు చేసినా ఫలించట్లేనా ఫలించకపోయినా, నిజాయితీగా కష్టపడ్డా మీరు ఫలితాన్ని పొందలేకపోయినా అది పితృదోష ప్రభావం. కాబట్టి భర్త లేదా తండ్రి వైపు ఆరు తరాలు, భార్య లేదా తల్లి వైపు మూడు తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే వాటిని పితృదోషం అంటారు. గత పన్నెండు సంవత్సరాలుగా శాస్త్రీయముగా ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క శ్రావణ అమావాస్య విశేషంగా ఆ పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరు ఎంత కష్టపడ్డా ఫలితం దక్కలేదు అంటే అది పితృదోషమే, అంతకు మించి ఇంకా వేరే గమనించాల్సింది లేదు. అయితే ఈ యొక్క పితృదోష నివారణకి ఇరవై రెండవ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో చేయిస్తున్నాం. ఇరవయో తారీఖు లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకునేటువంటి వాళ్ళు, కార్యక్రమంలో పాల్గొనదలిచినటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదహారో తారీఖు రోజున ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఖర్చులు అధికంగా ఉంటాయి, మానసిక ప్రశాంతత లోపిస్తుంది. అలాగే ఏ పని యందు కూడాను ఆసక్తి ఉండదు. ఇక పదిహేడు పద్దెనిమిదో తారీఖుల్లో బాధ్యతాయుతంగా ఉంటారు. పాత పనులు, పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. ధనపరమైనటువంటి సమస్యల్ని తీర్చుకుంటారని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది ఇరవయో తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ధనము నష్టపోతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖుల్లో నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే రాని బాకీలు వసూలవుతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులన్నీ కూడా చక్కదిద్దుకుంటారు. ధనపరంగా అభివృద్ధిలో ఉంటారని చెప్పవచ్చు. ఇక ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు ప్రధానంగా జ్వరముతో బాధపడే అవకాశము, అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించాలి. ఇతరులతో గొడవలు అయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మరియు ముప్పై ఒకటి ఈ నాలుగు రోజుల్లో ధనపరంగా ఎటువంటి లోటు ఉండదు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీకు ప్రధానంగా రాని బాకీలు వసూలవుతాయి. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా జీవితాన్ని గడుపుతారని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే పదహారు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ తేదీలలో మీరు జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి మంచి నిర్ణయాలు ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. ఇక ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం రోజుకి మూడు సార్లు పఠించండి. సమస్యలు దూరం అవుతాయి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.